హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అనన్య బాధపడుతూ, చూసారండి మరిది గారు ఎంత మాట అన్నారు, నా జోలికి ఎందుకు వస్తున్నావు, అయినా నువ్వెవడివి అని అన్నాడు. చాలా బాధగా ఉందండి. అనన్య వదిలేసే అన్నది నా తమ్ముడే కదా, ఏంటండి అలా మాట్లాడుతున్నారు? బాధను మనసులో పెట్టుకొని పైకి అలా మాట్లాడుతున్నారు కదా, నాకు తెలుసండి. ఎప్పుడు అనని మరిది గారు ఇలా అనేసరికి మీరు బాధలో ఉన్నారు. ఇక వెంటనే రోహిత్ కోపంతో, అనన్య చెప్తుంటే అర్థం కావట్లేదా? వాడు అన్న దాంట్లో ఏం తప్పేముంది? ఆ సిచ్యువేషన్లో నేను కూడా ఉంటే అలాగే మాట్లాడేవాణ్ణి. ఇది విని అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ఇదేంటి ఈయన్ని నా కన్నీళ్లతో గ్రిప్లో పెట్టుకుందామనుకుంటే నాకే పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు కదా. నేను నాటిన విషపు విత్తనం మొలకెత్తుతుంది అనుకుంటే నా మొగుడేమో భూమిలోకి పాతిపెట్టుతున్నాడు కదా. ఈ ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకుంటే నా మొగుడేమో గోడకు అడ్డులాగా ఉన్నాడు అని అనన్య మనసులో అనుకుంటుంటే ఇక వెంటనే లీలావతి మాట్లాడుతూ, నాన్న రోహిత్ దర్శన్ అన్న మాటలను పట్టించుకోవట్లేదు కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. అయినా వాడి గురించి నీకు తెలుసు కదా నాన్న, దర్శన్ కోపాన్ని ఇప్పుడు చూశాం. అయినా దర్శన్ అన్న మాటలకు నేనెందుకు బాధపడతానమ్మా? దర్శన్ తెలుసో తెలియకో అలా మాట్లాడుతున్నాడు. ఇక శరణ్య ఆ లెటర్ని రాయడం వల్ల దర్శన్ మనస్తాపానికి గురయ్యాడు. ఇక ఎవరికి చెప్పుకోవాలో తెలియక కోపంతో ఇలా మాట్లాడుతున్నాడు. నేను దర్శన్ గురించి ఆలోచిస్తున్నానమ్మా. దర్శన్ ఉన్న పరిస్థితుల్లో నేను కూడా అలా చేసేవాణ్ణమ్మా. అయినా నా తమ్ముని మీద నాకేం కోపం ఉంటుంది, అంటే నన్నే అన్నాడు కదా అని చెప్పి ఇక రోహిత్ వెళ్ళగానే ఇదంతా ఆనంద భైరవి విని చాలా సంతోషపడిపోతుంది. నా పెద్ద కొడుకు బాగా ఆలోచించాడు. చాలా టెన్షన్ పడిపోయాను ఈ ఉమ్మడి కుటుంబం వేరైపోతుందని. అలాంటి నా రాహుల్ పెద్ద మాటలు మాట్లాడాడు అనుకుంటూ ఇక ఆనంద భైరవి వెళ్ళగానే ఇక అనన్య కోపంతో అసలు ఒకటి చేయాలనుకుంటే ఒకటవుతుంది. ఇప్పుడేమో ఈ ఆనంద భైరవి ఏడుస్తుంటే ప్రశాంతంగా నవ్వుకున్నాను. ఇప్పుడు మా ఆయనన్న మాటలకు నాకే ఏడుపొస్తుంది. ఇదిలా ఉండగా శరణ్య గట్టిగా అరుస్తుంటే ఇక రౌడీలు భరించలేక, అబ్బా ఈవిడేంటి బాగా నసపెడుతుంది, ఉర్రి ఉర్రి నా చెవులు కూడా పగిలేలా ఉన్నాయి. ఇప్పుడు ఏం చేద్దాంరా, ఈ అమ్మాయి సంగతి చూడాలి. అవునన్నా నువ్వు చెప్పేది కూడా నిజమే, ఈవిడ గట్టిగా అరిచిందంటే ఇక మనం ఇక్కడ ఉండలేం. వెళ్ళి కత్తి చూపించి ఆ అమ్మాయిని భయపెట్టిద్దాం. రే ఏమనుకున్నావురా, ఆ అమ్మాయి కత్తి చూపించినంత మాత్రాన భయపడుతుందా? ఆ అమ్మాయిని కట్టేస్తే సరిపోతుంది, పదరా వెళ్దాం అనుకుంటూ ఇక శరణ్య దగ్గరికి వచ్చి తనను కుర్చీలో కట్టేయగానే ఇక శరణ్య ఆలోచించి, ఏంట్రా ఏమనుకుంటున్నారు, నాకు బాగా ఆకలిస్తుంది, మీరేమో ఈ కట్లు కట్టారు, కడితే నేనెలా తినాలరా, కట్లు విప్పుతేనే అన్నం తింటాను, అర్థమైందా ఏంటన్నా ఈవిడ ఎంత నసపెడుతుంది, ఇప్పుడే కదన్నా మనం తాడు కట్టింది. ఓ అమ్మాయి, కట్లు విప్పుతాం కానీ మమ్మల్ని తిట్టద్దు. సరేలే తిట్టను కానీ కట్లు ఇప్పు. ఇక కట్లు విప్పగానే శరణ్య కోపంతో ఒక బుట్టను తీసుకొని రౌడీలను చితకబాదుతుంటే, ఏంటమ్మా ఏం చేస్తున్నావు, మమ్మల్ని ఎందుకు కొడుతున్నావు, అన్నం తింటానని చెప్పావు కదా. ఏంట్రా రౌడీ వెదవల్లారా, మీరు చెప్తే నేను వినడం ఏంట్రా, అసలు నన్ను ఎందుకు బంధించారా, ఇక్కడి నుంచి వదిలేయండి, నేను బయటికి వెళ్ళిపోతాను అనుకుంటూ శరణ్య ఇక రౌడీల నుంచి తప్పించుకుంటుంటే ఇక రౌడీలు శరణ్యను కట్టివేస్తారు. రే ఏంట్రా ఇప్పుడే కదరా మిమ్మల్ని కొట్టింది, నన్ను వదిలిపెట్టండి, లేకపోతే మీ అంతు చూస్తాన్రా. ఏంటమ్మా మళ్ళీ వదిలేస్తే ఏం చేస్తావో మాకు తెలీదమ్మా. రే పదరా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, లేకపోతే రామాయణం మహాభారతం చదువుతుంది, ఇక మనం తట్టుకోలేంరా. అవునన్నా నువ్వు చెప్పేది కూడా నిజమే, పదన్నా వెళ్దాం అని అనుకుంటూ రౌడీలు వెళ్తుంటే ఇంతలో అనన్య ఫోన్ చేసి, హలో మేడం ఫోన్ చేశారు, ఏం జరుగుతుంది అక్కడ? అది మమ్మల్ని కొడుతుంది మేడం, దాన్ని అస్సలు వదిలిపెట్టద్దు, అది నాకు చాలా ఇంపార్టెంట్, అది ఎక్కడ ఉంటేనే ఇక్కడ నేను సేఫ్గా ఉంటాను, దానివల్ల ఈ కుటుంబమే ముక్కలైపోతుంది అని అనుకుంటూ ఇక ఫోన్ మాట్లాడుతుంటే ఇంతలో రాహుల్ విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి అనన్య ఎవరితో మాట్లాడుతున్నావు, ఉమ్మడి కుటుంబం ముక్కలు కావాలని అంటున్నావేంటి? ఇక అనన్య టెన్షన్ పడుతూ, అంటే అది ఇంట్లో గొడవైంది కదా, మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, ఏం జరిగిందో చెప్తున్నానండి. ఏంటనన్య బుద్ధుందా, ఈ ఉమ్మడి కుటుంబ పరువు ప్రతిష్టను నువ్వు తీయాలనుకుంటున్నావా? ఇంట్లో విషయాలు మీ ఫ్రెండ్కి ఎందుకు చెప్తున్నావు? అంటే అది నా మనసు బాగాలేక నాలోని బాధను మా ఫ్రెండ్కి చెప్పుకుంటున్నానండి, దయచేసి నన్ను క్షమించండి, ఇంకోసారి ఎవ్వరికి చెప్పుకోను. సరే అనన్య, శరణ్య గురించి నీకేమైనా తెలుసా? ఏమోనండి, మీకు తెలియకుండా నాకెలా తెలుస్తుంది? అసలు శరణ్య ఎక్కడుందో ఏం చేస్తుందో, ఎవరైనా కావాలని శరణ్యను చంపారండి, లేకపోతే ఎవరైనా కిడ్నాప్ చేశారండి? ఏంటి అనన్య ఏం మాట్లాడుతున్నావు? అవునండి. మరి శరణ్య కనబడట్లేదు అంటే శరణ్య ఎవరితోనైనా గొడవ పడిందా, లేకపోతే ఎవరినో గుడ్డిగా నమ్మి వాళ్ళతో వెళ్ళిపోయిందా? ఏంటనన్య ఏం మాట్లాడుతున్నావు, బుద్ధుందా నీకు? శరణ్య ఎలాంటిదో నాకు బాగా తెలుసు, తను ఎవరి దగ్గర ఎలా ఉండాలనో మంచి ప్రవర్తన కలది. శరణ్య పరువు ప్రతిష్ట గురించి ఆలోచిస్తుంది. ఇదంతా అనన్య విని తట్టుకోలేక, ఏవండి నా ముంగట్ని ఆ శరణ్యను పొగుడుతున్నారా? నేను తట్టుకోలేకపోతున్నాను. ఎన్నో ప్లాన్లు వేశాను ఈ శరణ్యను దెబ్బతీయడానికి, కానీ ప్రతిసారి శరణ్య గెలుస్తుంది, నేను ఓటమి పాలవుతున్నాను. ఈసారి అలా జరగడానికి వీల్లేదు. శరణ్యకు మచ్చ వస్తేనే కదా అందరూ తనని హేళన చేసి మాట్లాడతారు. అదే కదా నాకు కావాల్సింది. శరణ్య, చిప్పకూడు తినుకుంటూ ఉండు. ఇక టైం వచ్చినప్పుడు నేనే నిన్ను వదిలేస్తాను అనుకుంటూ అనన్య నవ్వుతుంది. ఇదిలా ఉండగా లహరి టెన్షన్ పడుతూ, అసలు శరణ్య వదిన ఎక్కడికి వెళ్ళింది? నన్ను కాపాడుతానని చెప్పి పోలీసులకు అరెస్ట్ అయిందా? నా వల్ల శరణ్య వదిన పెద్ద గండంలోకి వెళ్ళింది. పాపం అందరూ నానా మాటలు అంటున్నారు అని లహరి అనుకుంటుంటే ఇంతలో అనన్య వచ్చి, ఏంటి లహరి ఎందుకు టెన్షన్ పడుతున్నా? ఏం లేదు వదిన, మహేష్ గురించి ఆలోచిస్తున్నాను. నాకెందుకో దాని గురించి ఆలోచించినట్టు అనిపించట్లేదు. నిజం చెప్పు లహరి, నీకు శరణ్య కనపడ్డదా? ఇక లహరి టెన్షన్ పడుతూ, ఏం మాట్లాడుతున్నావు వదిన? అయినా శరణ్య వదిన నాకెందుకు కనపడుతుంది? శరణ్య వదిన లేదని అందరూ వెతుకుతున్నారు కదా, మరి నాకు ఫోన్ చేసి ఎలా మాట్లాడుతుంది వదిన? అసలు బుద్ధుండే మాట్లాడుతున్నావా? ఇక అనన్య వెంటనే, లహరి నువ్వు నా దగ్గర ఏదో ఒక విషయం దాస్తున్నావని నీ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది. ఎలా తెలుసుకోవాలనో నాకు బాగా తెలుసు అని లహరి మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.